అందరికీ నమస్కారం. నేను డాక్టర్ పివి శివప్రసాద్. సో ఈరోజు కార్డియాలజీ ఓపీకి మిగతా డిపార్ట్మెంట్స్ ఓపీకి ముఖ్యమైన వ్యత్యాసం ఏంటనేది చూద్దామండి. సో చాలామంది అనుకుంటూ ఉంటారు కార్డియాలజీ ఓపీ చాలా లేట్ అవుతుంది, సో డాక్టర్ గారు వెంటనే రావట్లేదు, చూ చూడటం ఎందుకు లేట్ అవుతుంది అనే ప్రశ్న చాలామందికి ఉంటుంది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే కార్డియాలజిస్ట్కి మల్టిపుల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. Number one, emergency care, midnight heart attacks వచ్చిన అటెండ్ అవ్వాల్సి వస్తుంది. తర్వాత ఐసీసీయూలో క్రిటికల్ కేసెస్ మొత్తం అటెండ్ చేయాల్సి వస్తుంది. తర్వాత బైపాస్ పేషెంట్ కూడా రెగ్యులర్గా పోస్ట్ ఆప్ కేర్ చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత ముందు రోజు చేసిన హార్ట్ అటాక్ పేషెంట్స్ని కూడా ఫాలోఅప్ చేసి అందరు పేషెంట్ అటెండర్స్తో మాట్లాడిన తర్వాతే ఓపీకి రావాల్సిన అవసరం ఉంటుందండి. సో ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ అంటే మనకి డయాగ్నోస్టిక్ అంటే ఈకోలు కూడా చేయాల్సి ఉంటుంది. At the same time E C G reading చేయాల్సి వస్తుంది, క్రిటికల్ కేర్ పేషెంట్ చూడాల్సి వస్తుంది, అట్లాగే ఎమర్జెన్సీ కేసెస్ కూడా చూడాల్సి వస్తుంది. సో వీటితో పాటు పోస్ట్ ఆప్ కేర్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మనకి ఓపీ కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మధ్య మధ్యలో ఓపీ స్టార్ట్ చేసి చూడటం స్టార్ట్ చేసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా ఒక్కోసారి ఎమర్జెన్సీ కేసు కూడా వస్తే మళ్ళా ఓపీ వదిలేసి ఆ ఎమర్జెన్సీ కేసు చూడాల్సిన అవసరం కూడా వస్తూ ఉంటాయి. సో ఈ క్రమంలో నేను దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఓపీలో ఒక్కొక్కసారి లేట్ అవుతుందంటే అది ఎవరికో ఏదో ఎమర్జెన్సీ కేసుకో ఆ టైము డాక్టర్ గారు స్పెండ్ చేస్తున్నారని మీరందరూ గ్రహించాల్సిందిగా కోరుకుంటున్నాం. సో మనం ఎంత తొందరగా చూసి మనకి జాగ్రత్తగా, తొందరగా కంటే కూడా ముఖ్యంగా జాగ్రత్తగా చూసి పద్ధతిగా చూసి పేషెంట్కి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది రాకుండా చక్కగా సిమ్టమ్ ఫ్రీగా హ్యాపీగా ఉండ ఉండాలని మేము కోరుకుంటాం. కాకపోతే ఎన్ని మల్టిపుల్ యాంగిల్స్లో మనం మన పనితీరుని డిస్ట్రిబ్యూట్ చేయడం ద్వారా టైం ఒక్కొక్కసారి బాగా డిలే అవుతూ ఉంటుంది. ఇది మీ అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను.